హలో అండి అందరికీ, టుడే మార్నింగ్ మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి.
నేను ఎప్పుడు కూడా
నైట్ టైమే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉంచుకుంటాను. మార్నింగ్ లేచిన తర్వాత అంట్లన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను.
యోగా క్లాస్
అయితే అయిపోయిన తర్వాత ఉసిరి కరివేపాకు వాటర్ అయితే తాగేస్తున్నాను. వీకెండ్ కదా, కాస్త ధీమాగా పనులు ట్రైనింగ్ క్లాసెస్లో ప్రెసెంట్ సూక్ష్మ యోగాసనాల గురించి చెప్తున్నారండి చంద్రశేఖర్ గురు గారు.
యోగా టీచర్
చాలా అద్భుతంగా చెప్తున్నారు.
పూర్వం
మన పెద్దవాళ్ళు చాలా ఇలాంటి పనులన్నీ కూడా చక్కబెట్టుకునేవారు, ఇంట్లోని బయట పొలంలోని అన్ని పనులు చేసేవాళ్ళు. సో ఇప్పుడు మనకి అంత ఎక్కువ యాక్టివిటీస్ ఉండట్లేదు కాబట్టి యోగా అనేది శరీరానికి చాలా మంచిది. వీకెండ్ అందులోనూ మా పిల్లలకు కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు. ఉదయాన్నే వంట చేసే పని లేదు, ధీమాగా ఒక్కొక్క పని అలా చేసుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే ఇలాగా యోగా చేసుకోవడం, దాని తర్వాత అమ్మవారికి దీపారాధన చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తున్నాయండి నాకు. సింపుల్గా నా ఉదయం పూజ అయితే ఇలాగ అయిపోయింది. ఈవినింగ్ టైము మళ్ళీ దీపారాధన చేసుకొని లలిత సహస్రనామాలు చదువుకుంటున్నాను. ఇడ్లీలోకి టమాటా చట్నీ ప్రిపేర్ చేశాను. Dubai లో kg ఇడ్లీ నూక 170 రూపాయలండి. దిబ్బరొట్టు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇదండి ఇవాల్టి నా వీడియో. వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.